మన ఆరోగ్యాన్ని, మన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. మనం ఏం తింటున్నాం, ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం అనే విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మన ఆహారపు అలవాట్లు మన శరీర ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తాయి. అందుకనే పౌష్టికాహారం తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అంటే నచ్చిన ఆహారాన్ని ఎక్కువగా తీసుకోకుండా వైవిధ్యమైన ఆహారాన్ని తీసుకోవటం ఆరోగ్యానికి మంచిది. అదే ఆరోగ్యానికి శ్రీరామరక్ష. పౌష్టికాహారానికి సంబంధించిన కొన్ని చిట్కాలు. మన శరీరానికి సరైన పోషకాలు అందితేనే ఆరోగ్యంగా ఉంటాం. రోజు తినే ఆహారంలో పండ్లు, కూరగాయలు, పాలు ఇవి తప్పనిసరిగా ఉండాలి. అదే మాంసాహారులైతే మాంసకృతులు ఉండే చేపలు, చికెన్ ఇవి ఆహారంలో భాగంగా ఉండేలా చూసుకోవాలి. ఎక్కువగా పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. శారీరక బరువు స్త్రీ పురుషులకు వేరువేరు అంశాలపై ఆధారపడి ఉంటుంది. బరువు, వయస్సు, హైట్ని బట్టి నిర్ణయిస్తారు. అధిక బరువు కలవారు ఒక్కోసారి ఏదో ఒక సమస్య అంటే ఆరోగ్య సమస్యతో బాధపడే అవకాశం ఉంటుంది. బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్, షుగర్ ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తగినంత బరువు లేకపోయినా ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఎముకల సమస్యలు, ఋతుస్రావ సమస్యలు వంటివి రావచ్చు. కాబట్టి మనం ఎంత బరువు ఉండాలి అనే విషయంపై వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకు ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది తమకు నచ్చిన ఆహారాన్ని అధికంగా తీసుకుంటుంటారు. నచ్చని ఆహారంలో ఎన్ని పోషకాలు ఉన్నా తినడానికి ఇష్టపడరు. అటువంటి వారు తక్షణమే తమ అలవాట్లు మార్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. తినడానికి సమయం ఉంటుంది. ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం, రాత్రి తినే భోజనం వరకు నిర్ణీత సమయంలో తీసుకోవాల్సి ఉంటుంది. భోజనానికి భోజనానికి మధ్య అల్పాహారం మంచిదే. అలాగే అల్పాహారాన్ని తీసుకుంటే ఇబ్బందులు తప్పవు. కొన్ని ఆహార పదార్థాలను పౌష్టిక విలువలతో పాటు రుచి కోసం తింటారు. ఇక నచ్చిన ఆహార పదార్థాల్లో కొవ్వు, ఉప్పు, తీపి ఎక్కువ ఉన్నా వీటిని కొంతమంది పూర్తిగా వదిలివేస్తారు. అయితే వాటిని పూర్తి స్థాయిలో వదిలేయమని వైద్యులు సూచిస్తే కాని మానరాదు. తక్కువ మొత్తంలోనైనా వాటిని శరీరానికి అందించాలి. రోజు మనం తినే ఆహారంలో సమతుల్యం లోపిస్తే మరుసటి రోజు వాటిని శరీరానికి అందించే విధంగా మన డైట్ మనమే ప్లాన్ చేసుకోవాలి. మనం రోజు తినే ఆహారపు అలవాట్లను ముందుగా గుర్తించి అప్పుడు మనం తినే ఆహారం ద్వారా శరీరానికి అన్ని పోషకాలు అందుతున్నాయో లేదో గుర్తించవచ్చు. అందుకు ఏం చేయాలంటే మనం రోజు ఏం తింటున్నామో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుని అప్పుడు వాటిలో కొవ్వు పదార్థాలు, మాంసకృతులు, పిండి పదార్థాలు ఏది ఎక్కువ తీసుకుంటున్నామో అప్పుడు మనకి తెలుస్తుంది. దీనివల్ల మనం రోజు తినే ఆహార పదార్థాల లిస్ట్ నుంచి తొలగించాలి. వాటి స్థానంలో పండ్లు, తృణధాన్యాలు, కూరగాయలను యాడ్ చేసుకోవాలి. ఎవరికైనా ఒక్కసారే ఆహారపు అలవాట్లను మార్చుకోవడం అంటే ఇబ్బందే కాబట్టి మెల్లమెల్లగా తినే ఆహారంలో సమతుల్యం ఉండేలా అన్ని పదార్థాలు చేర్చుకోవాలి. చివరిగా ఏ ఆహార పదార్థం పూర్తిగా మంచిది కాదు, అలానే ఏది పూర్తిగా చెడ్డది కాదు అని మనకు తెలుసు. అతి సర్వత్రా వర్జయేత్. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనం తినే డైట్ని మనం ప్లాన్ చేసుకుంటే సగం ఆరోగ్య సమస్యల నుంచి మనం బయటపడచ్చు.